This is Sridhar Katari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని మల్కాజిగిరిలో ఉన్నాము. లగ్జరీ సెలూన్ ప్రారంభ కార్యక్రమానికి ప్రత్యేక అతిథిగా లయన్ గంప నాగేశ్వరరావు గారు వచ్చారు. ఇంపాక్ట్ ఫౌండేషన్ ద్వారా కొన్ని కోట్ల మందికి మోటివేషన్ ఇస్తూ ఈ ప్రపంచంలో అందరినీ విజేతలుగా మారుస్తున్న గంప నాగేశ్వరరావు గారు వచ్చారు. ఆయన అడిగి ఈ వ్యాపారం ఎట్లా ముందుకెళ్తుంది, బ్యూటీ గొప్పతనం ఏంది, లగ్జరీ సెలూన్ ఎలా విజయాలు సాధించాలి, మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నమస్తే అండి, నా పేరు Gampa Nageswararao, vice district governor, three twenty H Lions Club International. ఈ రోజు ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే, నా మిత్రుడు రాజమౌళి గారు వారి కూతురును ఒక ఉద్యోగం చేయించకుండా, అంటే ఉద్యోగానికి అగనిస్ట్ కాదు, ఒక జాబ్ చేయించకుండా ఎంటర్ప్రెనర్షిప్ అంటే వ్యాపారం పెట్టించి తద్వారా ఒక పది పదిహేను మందికి ఇరవై మందికి ఉపాధి కల్పే విధంగా చేసాం. ఇది మోడీ గారు కోరుకుంది, ఇది భారతదేశం కోరుకుంది, ఇది ప్రపంచం కోరుకుంది. Youth are not useless, youth are been useless. అంటే ఏంది, వాళ్ళు మన జాబ్స్ పెట్టడం తప్పేం కాదు, కానీ ఆ జాబ్తో పాటు పది మంది జాబ్ ఇచ్చే విధంగా చేయడం, అందుకోసమే ఈరోజు రావడం జరిగింది. నా ప్రతిరోజు నా ఇంపాక్ట్ ద్వారా చెప్పేది ఇదే, చేసేది ఇదే. వేలాది మంది తయారు చేశాను. So I wish all the best to Divya. So ఈరోజు ఈ యొక్క సెలూన్స్ ఎందుకు, ఈ ప్రాధాన్యత ఎందుకు, మనం ఎప్పటి నుంచో ఉన్నాం. అసలు మీరు మీరు ఒక్క రోజు ఆలోచించుకోండి, ఒక మూడు నెలలు నాలుగు నెలలు అడవిలో ఉంటే ఎలా ఉంటారు మీరు? మిమ్మల్ని మీరే గుర్తుపట్టలేరు. అంటే మనం ఏందో చూపించే విధంగా ఉండాలంటే మనం మనము అందంగా ఉండాలి, పది మందికి అందంగా కనపడాలి. దానికోసమే ఇటువంటి సెలూన్స్. నీ లోపల ఉన్న అందాన్ని బయట తీసుకొచ్చి నీ యొక్క కాన్ఫిడెన్స్ బిల్డింగ్ చేసి మీరు అద్భుతంగా మాట్లాడే విధంగా, అద్భుతంగా వెళ్ళే విధంగా చేస్తున్న ఇటువంటి సెలూన్స్ నిజంగా మనిషికి ఒక కాన్ఫిడెన్స్ ఇస్తూ ఉంటుంది. పెళ్లి కావాల్సిన అబ్బాయిలు ఉన్నారా, ఇక్కడ రండి, మీరు మారిపోతారు. పెళ్లి కావాల్సిన అమ్మాయిలు ఉన్నారా, ఇక్కడ రండి, మీరు రూపురేఖలు మార్చేస్తారు. అంటే ఉన్నది ఉన్నట్టే, కొత్త కాదు. సో ఇటువంటి సెలూన్ పెట్టిన మా దివ్యమ్మకు మరి రాజమౌళికి మరొకసారి congratulations. Wish all the best, may God bless you. ఈ ఎస్ఎం సెలూన్ కలకాలంగా అద్భుతంగా ఉండి ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను.